ఉమ్మడి కరీంనగర్ జిల్లా వెల్గటూరు మండల కేంద్రంలో దొంగలు రెచ్చిపోయారు. నడి రోడ్డుపై ఉన్న ఓ కిరాణా షాప్లో వెనుక వైపు ఇనుపరాడ్తో తలుపులు పగలగొట్టి లోపలికి చొరబడ్డారు. ఈ చోరీలో దాదాపు 15,000 నగదును ఎత్తుకెళ్లినట్లు షాపు యజమాని ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించారు. దొంగతనం దృశ్యాలు స్పష్టంగా రికార్డు కావడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇట్లా మొత్తం ఇట్లా ఒక రూపాయి ఈ క్లిప్ ఇటు వారేసారు. ఇట్లే ఉంది క్లిప్, ఏం లేదు దేవుళ్ళు తప్ప అలా మత్స్యంత్రం ఉంటుంది. మరి లోపలికి అది గోడ మీదకి దునికిర్రు అన్నాడు.
ఏడా ఏమైంది?
కూడా.
జమ్నే జమ్నా.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వెల్గటూరు మండల కేంద్రంలో దొంగలు రెచ్చిపోయారు. నడి రోడ్డుపై ఉన్న ఓ కిరాణా షాప్లో వెనుక వైపు ఇనుపరాడ్తో తలుపులు పగలగొట్టి లోపలికి చొరబడ్డారు. ఈ చోరీలో దాదాపు 15,000 నగదును ఎత్తుకెళ్లినట్లు షాపు యజమాని ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించారు. దొంగతనం దృశ్యాలు స్పష్టంగా రికార్డు కావడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.